ఆక్స్ ఉంది కానీ ఆక్స్ వైర్ లేనట్టుంది. ఆక్స్ ఎందుకు పెట్టుకోవడం ఇంకా? పోనీ బ్లూటూత్ అయినా. ఆక్స్ వైరే లేదు, బ్లూటూత్ ఏ ఉంటుంది నా బొంద. ఏంటో జనాలందరూ హ్యాపీగానే ఉన్నారు. ఒకడు ప్యారిస్కి వెళ్తాడు, ఒకడు న్యూయార్క్కి వెళ్తాడు, ఒకడు లండన్కి వెళ్తాడు, పిల్లలు పుట్టేస్తున్నారు. నీ అమ్మ అందరి లైఫ్ బాగానే ఉందా, ఒక్కదాని లైఫ్ ఎలా ఉంది? ఛీ, ఈ ట్రాఫిక్ ఏంట్రా బాబు, స్టక్ ఇన్ ట్రాఫిక్, ఈ స్టక్ ఇన్ ట్రాఫిక్ ఇలా ఉంటే బాగుండదు. ఈ cab selfies are the best అబ్బా నిజంగా. బూమరాంగ్ చేద్దాం. ఈయనంటే అలా చూస్తున్నాడు, ఏమనుకుంటున్నాడో నా గురించి, పిచ్చిదాని అనుకుంటున్నాడో ఏంటో. ఈయనకు బూమరాంగ్ తెలుసా తెలీదా ఇంతకీ? తెలీదు అనుకుంటా. మనం నంబర్ ప్లేట్ చూసుకున్నాం కానీ ఈయన ఫేస్ మాత్రం చూడలేదు. కొన్ని పోలికలు ఉన్నాయి కానీ ఎగ్జాక్ట్గా లేడు. అయినా మన ఆధార్ కార్డ్ పిక్చర్ ఎలా ఉంటుంది, లాల్. ఈ పాటికి అసలు వెళ్ళిపోవాలి కదా, ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఈ వాన పడిన తర్వాత ట్రాఫిక్ ఏంట్రా బాబు. నిజంగా ఈ రెయినీ సీజన్లో ఎంత జామ్ అయిపోతుందంటే, ఈ పాట్ హోల్స్, స్పీడ్ బ్రేకర్స్, ఎవడో ఒకటి కారు ఆగిపోయి ఉంటుంది ముందు, మనందరికీ ప్రాబ్లం వచ్చింది. ఇంకా హైటెక్ సిటీ, కూకట్పల్లి ఇక్కడ అంతా ఉండే వాళ్ళకి ఎంత ప్రాబ్లమో కదా. నేను ఇంకా మణికొండ, thank God. అసలు వీళ్ళు ఇంటికి ఎప్పుడు వెళ్తారు, ఫ్యామిలీతో టైం ఎప్పుడు స్పెండ్ చేస్తారు? దానికి పైగా ఈ క్యాబ్ సర్జులు పేలిపోతున్నాయి. We should urge to cancel this surge. Yeah, actually ఈ ట్రాఫిక్లో వెళ్ళడం కంటే నేనే కారు కొనుక్కుంటే బాగుంటుందేమో. ఈ థాట్ ఏదో బాగానే ఉందే బాబోయ్. అయినా రివర్స్ తీయడాలు, పార్కింగ్లు, యూ టర్న్లు, ఆ స్లోపులు ఉన్నప్పుడు నడపడాలు, అమ్మో వెనకలున్నోళ్ళు ముందున్నోళ్ళు అందరూ నన్నే తిడతారు. మనం తిట్టినట్టు మనల్ని తిట్టించుకోవాల్సిన టైం వచ్చేస్తుంది. అయినా పక్కనోళ్ళ లైఫ్ని కూడా రిస్క్ చేసేదాన్ని అవుతాను నేను. వద్దొద్దొద్దు, కొంచెం ఎక్కువైనా పర్లేదు, క్యాబ్లోనే వెళ్దాం, సేఫ్. నాకు సేఫ్, ఇండియన్స్ అందరికీ సేఫ్. ఏంటి ఇక్కడ పాలకూర దొరుకుతుందా? అనవసరంగా మొన్న ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఛే. అవును, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మణికొండ, ఎందుకలా? ఒకసారి స్వాప్ చేద్దాం. జూబ్లీ కొండ, బంజారా కొండ, మనీ హిల్స్. క్రేజీ థాట్ అసలు నిజంగా. ఎవరన్నా ఎప్పుడైనా ఆలోచించుంటారో లేదో, మనలాంటి క్రేజీ బ్రెయిన్స్కి ఇలాంటి ఐడియాలు వస్తాయి. వీడేంటి అలా చూస్తున్నాడు క్రీపీగా? నా డ్రెస్ మరీ షార్ట్గా ఉందా ఏంటి? అయినా ఏంటి, అందరికీ కాళ్ళు ఉంటాయి. అయినా అబ్బాయిలకు చూడొద్దు అని చెప్పొచ్చు కదా, ప్రతిసారి అమ్మాయిలకే చెప్తారు ఇక్కడ వరకు వేసుకోకండి, అక్కడి వరకు వేసుకోకండి అని. This is so wrong. Equality అనేది ఏమవుతుందో అర్థం కావట్లేదు నాకు ఈ మధ్య.
ఓపెన్ చేస్తే పొల్యూషన్, వీడేమో ఏసీ పెంచడు. నా అసలు ఎంత చిరాగ్గా ఉందంటే, ఎంత హెడ్ఏక్ వస్తుందంటే పా. పొద్దున్నుంచి ఏదైనా చేద్దాం అనుకుంటే ఈ క్యాబ్లో కూర్చుంటే చాలరా బాబు, హెడ్ఏక్ వచ్చేస్తుంది. ఇంకా లైఫ్ పైన అసలు నాకు జీలు ఎంతూజియాజం మొత్తం పోద్ది.
హలో.
హ? వీడేంటి నేను ఉన్నాను లేకుండా ఫోన్లో మాట్లాడుతున్నాడు.
ఆరా. పొద్దున్న.